వెల్వెట్ క్లాత్తో ఈ పరుపులను కుట్టడం జరిగింది. ఇది సీదా భాగం, ఇది ఉల్టా భాగం. పరుపు కవరు కుట్టాలంటే కొలతలు తీసుకోవాలి. పొడవు, వెడల్పు, మందము తీసుకోవాలి. ఎత్తు కొలతలు. కొలత ప్రకారంగా బట్టను కత్తిరించుకోవాలి. బార్డర్ ఎత్తు కట్ చేస్తున్నాను. జిప్పు కుట్టుచున్నాను. చైను కుట్టుటకు ముందు ఇలా మలిచి కుట్టాలి. చైను కుట్టే విధానము ఫస్ట్ సైడ్ ఇలా ఉంటుంది. జిప్పు కనిపించకుండా ఇలా కవర్ చేయడానికి ఎక్స్ట్రా పట్టీని కలుపుకొని కుట్టాలి. కవరు కుట్టుడు అయిపోయింది. 6x6 cover. 6 ఫీట్లు 6.25 బాండెడ్ ఫోమ్, 3 ఇంచుల మందం, డ్యూరాఫ్లెక్స్ 40 డెన్సిటీ, 6.25 6, 4 ఇంచుల మందం గల ఫోమ్. ఈ రెండింటిని కలిపి సొల్యూషన్ పెట్టి ఫిక్స్ చేస్తాము. 3 ఇంచులు బాండెడ్, 4 ఇంచులు స్పాంజ్, మొత్తం 7 ఇంచుల పరుపు. కవరు ఎక్కించుచున్నాము. కవరు ఎక్కించుచున్నాము. చూస్తున్నారు కదా, చూడండి. పరుపులకు ప్లాస్టిక్ కవరు ఎక్కించినాను.